Hi guys, welcome back to YouTube channel Madanapalle Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నది ready to construct open plot for sale అండి. మదనపల్లి ఈశ్వరమ్మ కాలనీలో ఉందండి ఈ ఓపెన్ ప్లాట్. కార్నర్ ప్లాట్ అండి. వెస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్, పడమర ఉత్తరం కార్నర్ ప్లాట్ అండి. ప్లాట్ సైజెస్ 25కి 40 అండి. 25 into 40, 1000 square feet గల ఓపెన్ ప్లాట్ అండి. ధర విషయానికి వస్తే బిట్ రేట్ ధర 35 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్. ఈ ప్లాట్ కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరియు ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you.